ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీ భవానీ దేవ్యే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవత్ ప్రసాదం కలగాలని, నవగ్రహాల యొక్క అనుకూలతతో అందరూ కూడా నిత్యము సుఖ సంతోషాదులతో విరజిల్లాలని ఆశీర్వదిస్తూ, మరి ఈ ఆగస్టు నెల మొత్తం కూడా శ్రావణ మాసం, అంటే దాదాపుగా ఆగస్టు ఇరవై నాలుగో తేదీ వరకు కూడా శ్రావణ మాసంతో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తాండవమాడుతూ విరాజిల్లుతూ ఉంటుంది. అంటే దైవ పూజార్థమై మనం అమ్మవారికి ఎంతైతే ఖర్చు పెడతామో అంతకంత కొన్ని లక్షల రెట్లు అమ్మవారు మనకిస్తుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ చేసుకునేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అట్లాగే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ బంధనం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రసాదాలని ప్రసాదిస్తూ ఉంటాయి. ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో అంతరిక్షంలో కొన్ని గ్రహాలు మార్పులు చేర్పులతో కొన్ని రాసుల వారికి ఏ ఏ విధంగా ఆ గ్రహాల యొక్క అమరిక వలన శుభాలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మరి ఆగస్టు పదిహేడో తేదీన రవి కర్కాటక రాశిలోంచి సొంత రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం ప్రారంభం చేస్తాడు. ఆ తదుపరి ఆగస్టు పదకొండు తర్వాత దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు మరి రుజుమార్గంలో ఇప్పటి వరకు ఆయన వక్రిస్తూ ఉన్నాడు. అంటే ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా బుధుడు దాదాపుగా ఇరవై నాలుగు రోజులు వక్రించి పదకొండవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో తన యొక్క రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో చక్కగా తన యొక్క వీక్షణలతో ఎన్నో వ్యాపార రకాలైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తదుపరి కుజుడు ఆల్రెడీ మనకి ఆయన కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆయన దాదాపు సెప్టెంబర్ వరకు కూడా ఉంటాడు, పదిహేను వరకు కూడా. ఆ తదుపరి చంద్రుడు చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ తన యొక్క ప్రభావాలని మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. గురుడు ఆయన మిథున రాశిలో ఉన్నాడు. దాదాపుగా ఆయన ఆ అక్టోబర్ వరకు కూడా అక్కడే సంచరిస్తూ ఉంటాడు, పెద్ద గ్రహం కాబట్టి. ఆ తదుపరి శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం గురుడితో కలిసి దాదాపుగా ఆగస్టు ఇరవయో తేదీ వరకు సంచరించి మిథున రాశిలో ఇరవై ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ పదిహేను వరకు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ శుక్రుడు. కాబట్టి ఆయన యొక్క సంచార ఫలితాలు విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తదుపరి శని మహానుభావుడు వక్రించి ఉన్నాడు. మీనరాశిలో వక్రించి తన యొక్క ప్రభావాలని ఆల్రెడీ మనకి చూపిస్తూనే ఉన్నాడు. సునామీలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చూపిస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి రాహువు చక్కగా ఆ కుంభరాశిలో ఉన్నాడు. కేతువు ఆ సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత నుంచి రవి మరియు బుధుడు వీరిద్దరూ కూడా సింహరాశిలో కలవటం ద్వారా బుధాదిత్య యోగం అనేటటువంటిది అంతరిక్షంలో ఏర్పడుతోంది. అయితే కేతువు అనేటటువంటి ఒక దుష్టుడు ఈ రవి బుధులకి సంకటంగా మారుతాడు. దానివలన ఎన్నో రకాల మార్పులు చేర్పులు ఈ బుధాదిత్య యోగం కలగాల్సిన వాళ్ళకి మారిపోతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు పన్నెండవ తేదీన శ్రావణ మంగళవారం సంకష్టహర చతుర్థి మనకి విశేషమైనటువంటి రోజు. అట్లాగే ఆగస్టు తొమ్మిదో తారీఖున శ్రావణ పూర్ణిమ. అట్లాగే అదే రోజు ఆ మరి స్త్రీలకి అన్న తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ, రాఖీ కట్టేటటువంటి ఆచారం, దాని వలన వారి యొక్క ప్రేమానురాగాలు చూపించటం. అదే రోజున జంధ్యాల పౌర్ణిమ అంటే ఆ కొంతమంది ఉపనయనం అయినటువంటి వారు ఈ జంధ్యాలని మార్చుకోవటం, హోమాదుల్ని చేసుకోవటం పరిపాటి. అదే రోజు గాయత్రి జయంతి. కాబట్టి గాయత్రీ దేవి ధ్యానం శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి. అట్లాగే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతము. ఇది మూడో వారం, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి మూడో వారం అయింది. కాబట్టి ఈ రోజున స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని చక్కగా భోగభాగ్యాలతో తొలతూగేటటువంటి రోజు ఈ యొక్క ఆగస్టు ఎనిమిదవ తేదీ, శని సంఖ్య కూడా. అట్లాగే మనకి ఆగస్టు పదహారవ తేదీన భగవద్గీతకి సా మరి సాక్షాత్తు ఆ యొక్క కృష్ణుడి యొక్క అష్టమి, మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పండగని అందరం కూడా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత ఏదో ఒక అధ్యాయాన్ని కానీ ఒక శ్లోకాన్ని చదివి దానికి తాత్పర్య అర్థాన్ని కానీ ఆ రోజు కంపల్సరీ చదవండి. తన పండగ పండగే, కానీ ఇది కూడా చదవటం వలన ఆయన యొక్క సాక్షాత్కారం లభిస్తుంది చదివిన వాళ్ళకి. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఒకటో తేదీన దాని తర్వాత మాస శివరాత్రి వస్తోంది, గురువారం అయింది. ఆ గురువారం రోజునే పుష్యమి నక్షత్రం రావటం ద్వారా ఇది గురు పుష్య యోగం అనేటటువంటిది కలుగుతోంది. దాని యొక్క విశిష్టత తర్వాత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ మాసంలో బహుళ అమావాస్య శనివారం రావటం, అది కూడా పితృదేవతలకి మఖా నక్షత్రం, దీనికి అధిపతి మఖా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. మరి శనివారము అమావాస్య కలిసి రావటం చాలా విశేషమైనటువంటి యోగము. కాబట్టి ఈ రోజున అంటే యోగం అంటే అమావాస్య ఇబ్బంది కదండి, శని వలన సమస్యలు ఉంటాయి కాదనట్లేదు. కానీ ఆ రోజున ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం జరిగేటటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని జరిగేటటువంటి వారు, కంటక వేధాశనులు, శని మహర్దశ అంతర్దశ విదశలు జరిగేవారు, అంటే శనిగ్రహ ప్రభావానికి లోనైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే కార్యాలు ఆటంకాలు కలగటం, పునర్భూ దోషాల వలన ఏ కార్యక్రమమైనా ఒకటి నాలుగు సార్లు వాయిదాలు పడటం, అది ఏ విషయమైనా వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికపరమైన కావచ్చు, ఉద్యోగాదులు కావచ్చు, ఒక రాశికి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేటటువంటి రోజు శ్రావణ బహుళ అమావాస్య శ్రావణ మాసం రోజున ఆగస్టు ఇరవై మూడవ తేదీన చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషాలు ఉంటాయి కాబట్టి నక్షత్ర దోషాలు. మరి ఆ అమావాస్య రోజున పితృశాప దోషాలు, అట్లాగే ఈ శనిగ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, ముఖ్యంగా కుంభము మీనరాశుల వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, ధనస్సు రాశి వారు, ఇందాక చెప్పిన శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి అమావాస్య రోజున పుట్టినటువంటి వారికి కూడా విశేషమైనటువంటి జనన దోషం ఉంటుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి వీరందరికీ కూడా కంపల్సరీ శివాలయానికి వెళ్ళి నవగ్రహాలయంలో శని ముందు పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చక్కగా చదువుకొని ఆ రోజున శివాలయంలో రుద్రాభిషేకము నువ్వుల నూనెతో కనుక చేయిస్తే సర్వ దోషాలు సమస్త దోషాలు కూడా పారద్రోలిపోతాయి. కాబట్టి విశేషమైన రోజు ఉజ్జయిని మహా మహాకాళేశ్వరుడు యొక్క క్షేత్రంలో ఈ శనివారం అమావాస్య వచ్చినప్పుడు విశేషమైన జనం ఉంటారు, విశేషమైన అభిషేకం జరుగుతుంది, చాలా బాగుంటుంది. గంగానది పుట్టిన పితృదేవతలకి ఎంతో మంది మరి పిండ ప్రదానాలు చేస్తారు గైలో కానీ అంత విశేషమైన రోజు ఇది. ముఖ్యంగా మనకి వెళ్ళలేనటువంటి వారు, కుదరనటువంటి వారు, మరి ఈ దోషాల వలన బాగా ఇబ్బందులు పడుతున్న వారు మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య రోజున విశేషంగా మఖా నక్షత్రం ఇందాక ఏదైతే చెప్పానో ఆ నక్షత్రాల పరంగా, అట్లాగే శనిగ్రహ బాధలు పడుతున్నటువంటి వారు కానివ్వండి, ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు కానివ్వండి, పితృ మాతృ గురు శాపాలు, ఇలాంటి శాప దోషాలు సర్పదా ముఖ్యంగా ఈ అమావాస్య శనివారం అనేటటువంటిది విశేషమైనటువంటి దోషాలను తొలగించడానికి అటు రుద్రాభిషేకం ఎంత విశిష్టతో హోమ ప్రధానం కూడా అంతే విశిష్టత. కాబట్టి ఎవరైనా సరే సంకల్పించి మీరు గనక నాకు ఫోన్ చేసినట్లయితే ఈ యొక్క విశేషమైనటువంటి హోమంలో మీ అందరి గోత్రనామాదులు కూడా తెలియచేస్తూ అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి పాల్గొనొచ్చు. లేదా మీరు ఆ యొక్క ఆ హోమాన్ని వీక్షించేటటువంటి అవకాశం అంటే అయిపోయిన తర్వాత మీరు కూడా వీక్షించే అనుకూలత అవకాశాన్ని కూడా కల్పింపజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా విశేషమైనటువంటి రోజుల్ని అందరూ కూడా దేవతారాధనలతో చక్కగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ శుభప్రదంగా ఉండాలని, మరి ద్వాదశ రాశుల వారికి ఈ ఆగస్టు ఆ ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తాయి, వారికి ఏ ఏ ప్రభావాలు కలుగుతాయి, దానికి పరిహార పరిష్కార మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి సూర్యగ్రహ అనుగ్రహం కలగబోతోంది ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత. ఆల్రెడీ కుజగ్రహ అనుగ్రహం ఆల్రెడీ ప్రారంభమైంది. ఆ ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఇటు లాభంలో ఉన్నటువంటి కుజుడు, ఆ పదో భావంలో పదో స్థానంలోకి మారేటటువంటి స్వక్షేత్రంలోకి వచ్చేటటువంటి రవి ఉద్యోగ వ్యవస్థలో ఉన్నతమైనటువంటి స్థితి. అట్లాగే ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇప్పటి వరకు గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకు ఒప్పుకోకపోవటం, ఆ వీళ్ళకి వాళ్ళకి మధ్య ఉన్నటువంటి కొన్ని ఆ చర్చలు విఫలమవ్వటం, ఇవన్నీ కూడా తొలగిపోయి మీరు మీ వ్యాపారాన్ని చక్కగా చేసుకోవచ్చు అని గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయటం, లేకపోతే గవర్నమెంట్ వారు వీరికి సహకారంగా ఓకే అని చెప్పటం, వీరు పడ్డ ఎంతో శ్రమ, అది శారీ శారీరకంగా కావచ్చు, బుద్ధిపరంగా కావచ్చు, కొంత మెస్పరైజ్ పరంగా కావచ్చు, ఏదో పరంగా వీరు చేసినటువంటి సాహసానికి, ధైర్యానికి, పరాక్రమానికి, పట్టువీడనటువంటి అకుంఠితమైనటువంటి దీక్షకి చక్కగా లాభం కలిగే సమన్ సందర్భం వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఇది ఒక వరం. ఇప్పటి వరకు వృశ్చిక రాశి వారు విదేశాల్లో ఉన్నా ఇక్కడున్నా ఉద్యోగాలు లేవు అనుకున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కలగటానికి ఈ సూర్యుడు చాలా చాలా ప్రధానము. కుజుడు ముఖ్యంగా అంతకన్నా ప్రధానం. కాబట్టి రవి కుజుల యొక్క ప్రభావం ఆగస్టు ఇరవై తర్వాత శుక్రుడు కూడా మరి అష్టమంలో ఉండి కొన్ని ఇబ్బందులు, అంటే లాభపరంగా కొంత బాగున్నప్పటికీ కూడా ఆ కొన్ని ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి తమ ఇష్టాలను కష్టాలుగా ఇప్పటివరకు అనుభవించారు. కానీ ఇప్పుడు అనుకూలమైనటువంటి భాగ్య సంపాదన వీరికి కలుగుతుంది. అంటే భార్యాభర్తల్లో ఒకరి సహాయం, ఉద్యోగ సహాయ సహాయం అనుకోవచ్చు, లేదా ఒకరి యొక్క సహాయము, కుటుంబ సహకారం వల్ల కూడా ఈ యొక్క శుక్రగ్రహ అనుగ్రహము వృశ్చిక రాశి వారికి ఒక గృహయోగాన్ని, వాహన యోగాన్ని, ఆ పితృపరమైనటువంటి భాగ్యాన్ని, పూర్వార్జితాన్ని, అట్లాగే ముఖ్యంగా ఏదైనా దూర ప్రయాణ సుఖ సౌఖ్యాదులు, ఏదైనా కొత్త వెహికల్ కొని దాంట్లో సుఖ సౌఖ్య పరంగా ఆ వాహనంలో దూరంగా వెళ్ళి రావటము, ఇవన్నీ కూడా సంతోషాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు వృశ్చిక రాశి వారికి కలుగుతున్నాయి. అష్టమంలో ఉన్నటువంటి గురుడు మాత్రమే ఆర్థికంగా ధన నష్టాన్ని, సంతాన నష్టాన్ని, సంతానంతో వీరికి ఉన్నటువంటి రిలేషన్ని కొంచెం ఇబ్బందులు పెట్టడం, బంధువులతో వీరు అనుకున్న మాట సక్రమంగా వారి నుంచి రాకపోవటం, వీరు మాట్లాడకపోవటం, అక్కడ కొంత వీరికి ఉన్నటువంటి జ్ఞానశక్తి లోపించటం, పూర్వ పుణ్య ఫలితం అనేటటువంటిది వీరికి సరిగ్గా అటాచ్ కాకపోవటం వలన ధన నష్టము, కుటుంబ నష్టము కూడా కలిగే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కూడా నష్టాన్ని కలుగజేసే పరిస్థితి గురుడు ఉన్నాడు. అయితే రేపు ఆగస్టు ఇరవై తర్వాత వీటికి ప్రతికూలంగా కాకుండా అనుకూలంగా గురుడు ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా తృతీయ చతుర్థంలో ఉన్నటువంటి రాహువు వృశ్చిక రాశి వారికి మరి గృహపరంగా, ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన వారికి కూడా కొంత ఆటంకాలు, ఇబ్బందులు గవర్నమెంట్ పరంగా ఉన్నప్పటికీ కూడా దూసుకు వెళ్ళేటటువంటి శక్తి లభిస్తుంది. ఆ కొంత అనుకూలమైనటువంటి లాభస్థితిని వీరు వీరికి ఉన్నటువంటి ఓపిక, సహనాన్ని, అంటే కోపము, ఆవేశం ఉన్నప్పటికీ వాటిల్ని ఇలా మార్చుకొని ఆ వాళ్ళతో, అవతల వ్యక్తులతో సరిగ్గా మాట్లాడుతూ వారికి ఏది కావాలో అది చేసుకునే తత్వాన్ని ఈ నెల రోజుల్లో ప్రదర్శిస్తారు. ముఖ్యంగా బుధుడు ఈ వృశ్చిక రాశి వారికి మరి అష్టమ లాభాధి అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఇప్పటి వరకు నవమంలో ఉన్నాడు. కాబట్టి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి లేకపో రవి బుధుల వల్ల లేకపోయినప్పటికీ ఆగస్టు ఇరవై తొమ్మిది తర్వాత ఈ బుధుడు ఆ చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ రవి బుధులు అఖండమైనటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగ విజయాలను ఆ ఆ సిస్టమ్ని బలపరుస్తున్నారని చెప్పుకోవాలి. ఒక్క గురుడికి మాత్రమే గురు దక్షిణామూర్తి జపాన్ని కానీ లేదా గురు దక్షిణామూర్తి యొక్క మంత్ర స్తోత్రాన్ని రోజు వినండి, చక్కటి జ్ఞానాన్ని పెంచుకోండి. ఐదో భావంలో ఉన్నటువంటి శని వీరు ఎంత చదువుదాం అనుకున్నా సరైనటువంటి సృజనాత్మకతని, సరైనటువంటి మనోజ్ఞానాన్ని ఇవ్వకపోవటం, ప్రతి ఆలస్య ప్రతి విషయంలో ఆలస్యము, సంతానపరమైనటువంటి నష్టాల్ని ఇబ్బందుల్ని కలుగజేయటం, ఇవన్నీ కలుగజేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మీకు వృశ్చిక రాశి వారికి శని, రాహువు మరియు గురుడు మూడు పెద్ద గ్రహాలు ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఏర్పాటు చేస్తున్నాయి. కాబట్టి ఈ మూడు గ్రహాలని మీరు ఆరాధించుకోండి. ఆ ముఖ్యంగా లేకపోతే ఈ అమావాస్య ఆగస్టు ఇరవై మూడవ తారీఖున చేసేటటువంటి ఈ శని మృత్యుంజయ పాశుపత హోమంలో మీరు పాల్గొనటం, నవగ్రహ నక్షత్ర దోషాలుంటే ఏదైనా కూడా రూపుమాపుకోవటం, ఇలాంటివి చేయటం ద్వారా, లేదా మీ స్వశక్తితో మీరు ఏదైనా సరే స్తోత్ర పారాయణ్ణి ఆ గ్రహాలకి చేసుకోవటం, దానాలు ఇచ్చుకోవటం, లేకపోతే ఆ ఏదైనా బ్రాహ్మడికి ఆకుకూరలు దానం చేయటం, శనగపప్పు ఆ నైవేద్యంగా పల్లీలు కానీ శనగపప్పు కానీ ఏదో ఒకటి దేవుడికి శివుడికి నివేదన చేసి పది మందికి అందరికీ రూబరు వారికి దానం చేయడం ద్వారా మీకు అఖండమైనటువంటి ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు చక్కగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క కుజగ్రహ అనుగ్రహం చేత వ్యాపార క్రయ విక్రయాదుల్లో అఖండమైనటువంటి లాభసిద్ధిని కలగజేయాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండుగాక. కాబట్టి ఓం సం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం గం గణపతయే నమో నమః.